My name is Kavita. We are came from Nalanda High School to visit that market yard. We came here along with our students, behalf of social studies, market yard lesson. Already they learn lesson in the classroom only, but they need to see market yard surrounding, how they will, who will come, how they will learn. We came to visit that market yard to more about that market yard and see the physically total surrounding of the market yard. These all are the Nalanda. Thank you.
Farmer sell. Farmer, direct farmer.
Again, what is MSP? Who will fix it?
Is government fixing. Minimum support price will is fixing only government. Central government. That is not state government. It is fixing only central government.
How many market yards are there in Telangana?
Telangana, Nizamabad district is 7 market committee. Almost 205, 205. But in Nizamabad district, 7 market committees is there. Armoor, Velpur, Kammarpally, Bodhan, Varni, and Kotagiri, Nizamabad. 7 market committees in Nizamabad district.
Need any farmers to sell their products?
No, you want only Aadhaar card and agriculture market office is there, na? There is a registration, some form is there. Bus Aadhaar card and land ఉంటుంది కదా, అది పాస్బుక్ బస్. వాళ్ళకి సపోర్ట్ అంటే ఈ మండలంది ఈ మండలంలోనే అమ్ముకోవచ్చు మ్యాక్సిమం అయితే. ఒకవేళ వాళ్ళు ఏదైనా విల్లింగ్ ఉంటుంది. Government fix only. It is fix only central government, not state government. Timings morning 9 to 10, 9, 10 in between. Evening see 5 to 6 almost. But no fixing time. అంటే ఇప్పుడు బాగా స్టాక్ ఉంది అనుకో, లేబర్స్ ఉన్నారు అనుకో, కంటిన్యూ అవుతుంది. Jakranpally, Alur, so center place is Armoor. So fixing that mandal headquarter only.
Villages.
Who will buy the product from the farmers?
Government. Directly they purchase, they buying government.
No mediator.
No mediator. There is no mediator.
Direct government.
Direct government purchase. That they will be minimum support price they are fixing that.
Farmers, the mediators, millers, they will
అది it is అంటే ప్రైవేట్ వాళ్ళు ఏంటి ఇక్కడ కొన్నారు వాళ్ళు. ఇప్పుడు NIZAMABAD మార్కెట్ వాళ్ళు కమిషన్ ఏజెంట్స్ అని ఉంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ప్రైవేట్ వాళ్ళు అక్కడ కూడా అమ్ముకోవచ్చు. అంటే వాళ్ళకి ఇప్పుడు మొన్న వరకు మక్కలది లేదు, ఏమంటే MSP ఉంది, వాళ్ళు గవర్నమెంట్ కొనలేదు. వాళ్ళు ఏం చేస్తారు బయట అంటే MSP రేటుకి అమ్మారు అప్పుడు. అంటే వాడి ఇష్టం ప్రైవేట్ వాడు. ఇప్పుడు నాకు 100 రూపాయలు రేట్ ఫిక్స్ చేసిన నేను 100 కొన్నాను, అప్పుడు 50 రూపాయలకే కొంటా అట్లా. అంటే ఫార్మర్ లాస్ అవుతుంది. ఆహా, కమిషన్ ఏజెంట్ ఫిక్స్ చేసిన రేటు పోతుంది అప్పుడు.
ఫార్మర్ లూజ్ అవుతుంది.
లాస్ అవుతుంది.
ధాన్యాన్ని బట్టి.
నాణ్య రేట్ అనేది ఒకటే ఉంటుంది. బట్ కొనడం అనేది వాళ్ళు మాయిశ్చర్ అంటే మాయిశ్చర్ చూసి, అంటే అది మాయిశ్చర్
Quality of product.
Government అంటే ఒక మాయిశ్చర్ ఉంటుంది, ఎండితేనే తీసుకుంటారు అట్లా. అంటే ఇక్కడ ఇప్పుడు కొయ్యగానే పచ్చిగా ఉంటుంది. ఇది షెడ్ అంటే ఎందుకంటే ఆరబెట్టుకోవడానికి. ఇప్పుడు ఆ సీసీ రోడ్ కానీ ఇది కానీ ఇది కానీ ఆరబెట్టుకోవడానికి వాళ్ళు ఒక అంటే ఈ క్వాలిటీ ఇప్పుడు కొనొచ్చు అనే ఫిక్స్ అనేది ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళు మీకు ఫిక్స్ చేస్తారు, అప్పుడే కొంటారు.
Minimum support price.
అంటే మినిమం మిక్స్ MSP rates కదా, సపోర్ట్ ప్రైస్ వస్తుంది కాబట్టి ఫార్మర్ అదే బెనిఫిట్. అదే కమిషన్ ఏజెంట్కి అమ్మినాం అనుకో, వాడు సపోర్ట్ ప్రైస్ ఇవ్వడు, వాడు ఇష్టం ఉన్న రేట్ ఇస్తాడు, తక్కువ ఇవ్వచ్చు, ఎక్కువ ఇవ్వచ్చు. అంటే గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ కూడా
మినిమం సపోర్ట్ ప్రైస్ని
చేస్తుంది. అట్లీస్ట్ అంటే మినిమం 50 రూపాయలన్నా పెంచుతుంది. విత్ ఇన్ 1 వీక్లో అమ్మ, 1 వీక్లో పడిపోతుంది వాళ్ళకి. Direct account, no account, farmer అకౌంట్కే పడిపోతుంది. అంటే గవర్నమెంట్ పర్చేజ్ చేస్తే. అదే బయట కమిషన్ ఏజెంట్ కొంటే అది మాకు సంబంధం ఉండదు. అంటే వాడు వేసుకొని పోవచ్చు. అంటే ఇప్పుడు 1 వీక్లో ఇస్తా అంటాడు, అందరికి కొనేసి కూడా వెళ్ళిపోవచ్చు వాడు. అట్లా.
ఏ ధాన్యం అంటే ధాన్యం యొక్క క్వాలిటీ ఎట్లా ఉన్నా కూడా సేమ్ ప్రైస్
సేమ్ ప్రైస్ ఉంటుంది.
కాకపోతే ఆరేంత వరకు ఇక్కడ
ఇక పెట్టుకోవాలి.
అంటే అన్ని ధాన్యాలకి మినిమం సపోర్ట్ ప్రైస్ సేమ్ ఉంటుంది.
అంటే ఏ దాన్ని అన్ని రకాలు కాదు, ఏ దాన్ని.